మన LC number 249 దగ్గర ఏదైతే మన బాక్స్ డ్రైన్ ఏదైతే స్టార్ట్ అవుతుందో ఇంకొక 1 వీక్ 10 డేస్లో, మరి దానికి ఇప్పుడు వర్షాకాలం వచ్చినందుకు టెక్నికల్గా అంతా మా లక్ష్మీకాంత్ గారు వివరించారు. మరి ఏంటంటే పబ్లిక్ ఇబ్బంది కావద్దని చెప్పి అక్కడ ముందర ఒక చిన్న ఇది ఉన్నది, దాని త్రూ ఒక టనల్ ఉన్నది. ఆ టనల్ త్రూ వీళ్ళకు అట్లీస్ట్ బై వాక్ కానివ్వండి, లేదంటే టూ వీలర్స్ పైన అప్రోచ్ ఇవ్వాలా. మళ్ళీ ఇక్కడ 3 రోడ్స్ ఉన్నాయి. ఇక్కడ స్కూల్ ఒక రోడ్ ఉన్నది, మన village ఒక రోడ్ ఉన్నది, తర్వాత ఇంకోటి సబ్ రోడ్ ఉన్నది.
Village road, village outer road.
ఈ మూడు రోడ్స్ కూడా మరి ఈ అప్రోచ్ మన ఆర్యూబీ నుండి ఇవ్వాలని చెప్పి అది డిజైన్ ప్లాన్ చేశాము. మరి వాళ్ళందరూ ఒప్పుకోవడం జరిగింది. డెఫినెట్గా మైనంపల్లి గారి ఆధ్వర్యంలో ఏదైతే జరుగుతుందో దాని ప్రకారమే ఈ డిజైన్ క్లియర్ చేసి చేపిస్తామని తెలియజేస్తాం. Thank you.
ఇవాళ మన Turkapalli RUB railway under bridge visit చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే నిన్న 2 రోజుల కింద మన తుర్కపల్లి గ్రామస్తులు కానివ్వండి, లేదా ఇక్కడ ఉన్న 4 కాలనీ వాసులు కానివ్వండి, ఈ యొక్క ఆర్యూబీ డిజైన్ వల్ల మాకు కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఆర్యూబీ డిజైన్ ఎట్లా ఉంది అంటే, అప్రోచ్ డిజైన్ ఎట్లుంది అంటే అండి, ఈ అప్రోచ్ అయితే క్లియర్ ఉంది, కానీ ఎగ్జిట్ మాత్రం విలేజ్లోకి వెళ్ళే దారిలోకి ఇవ్వడం జరిగింది. కాకపోతే మనం విలేజ్ అవుటరే డెవలప్ చేసినాము. విలేజ్లో నేరో రోడ్స్ ఉన్నాయి. మళ్ళీ ఆ నేరో రోడ్స్లో ఒక కారు పోతే ఇంకో కారు రావడం అనేది చాలా ఇబ్బంది జరుగుతున్నది. ట్రాఫిక్ కూడా మళ్ళీ ఊర్లోకి ట్రాఫిక్ పెరగడం జరుగుతుంది. అప్రోచ్ రోడ్కి టోటల్ అంటే దానికి ఈ ఆర్యూబీలోకి అప్రోచే లేదు. కాబట్టి వీళ్ళందరూ ఆ మైనంపల్లి హనుమంతరావు గారు రిక్వెస్ట్ చేయడము, కొద్దిగా డిజైన్లో మార్పు చేస్తే కానీ ఇది కొద్దిగా మనకు అందరికీ పబ్లిక్కి ఫుల్ యూటిలైజ్ అయ్యేటట్టు రాదు, విలేజ్ అవుటర్ రోడ్ని అప్రోచ్ చేసుకునేటట్టు రాదు అనేసరికి ఎంబడి మైనంపల్లి హనుమంతరావు గారు కన్సర్న్డ్ రైల్వే డిపార్ట్మెంట్ ఇంజనీర్లతో మాట్లాడడం జరిగింది. ఇవాళ మమ్మల్ని సైట్కి పంపించడం జరిగింది. ఇక్కడ నుంచి ఆయన టోటల్ ఈ యొక్క సమస్యను ఎక్స్ప్లెయిన్ చేయంగానే ఇమీడియట్గా ఆయన కన్సర్న్ డిపార్ట్మెంట్లకు మాట్లాడి ఈ డిజైన్ని రీడిజైన్ చేసి మళ్ళీ ఎట్లయితే పబ్లిక్ కోరుకుంటున్నారో వాళ్ళు కోరుకున్న విధానంగా ఈ డిజైన్ని మార్పు చేస్తామని చెప్పి రైల్వే నుంచి కూడా ఒక పూర్తి భరోసా ఇచ్చిన తర్వాత ఇక్కడ నుంచి మన విలేజర్స్ కూడా అందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేసిండ్రు. అదే కాకుండా మనం ఒక 5 సంవత్సరాల కింద చూసుకుంటే ఇక్కడ ఒక 7 సంవత్సరాల అమ్మాయి ఒక రకంగా రేప్ చేయడం జరిగింది. కొద్దిగా ఐసోలేట్ జాగాలకు తీసుకుపోయి అన్ని ఇప్పుడు ఈ బ్రిడ్జ్ కట్టడం వల్ల ఇక్కడికి వచ్చే ప్రతి స్కూల్ వ్యాన్ కానీ ఏది కానీ బ్రిడ్జ్ అవతలనే వదిలి పిల్లల్ని వదిలిపోతుంటే తల్లిదండ్రులు వాళ్ళని వెళ్ళి తీసుకురావడానికి మళ్ళీ పికప్ చేసుకోవడానికి డ్రాప్ చేసినప్పుడు కొన్ని ఇష్యూస్ వస్తున్నాయి అని చెప్పి వాళ్ళు కూడా ఒక విన్నపం చేయడంతో అది రైల్వే వాళ్ళకి రిక్వెస్ట్ చేయడంతో వాళ్ళు కూడా ఇమీడియట్గా స్పందించి దీనికి ఆల్టర్నేట్గా ఇంకొక టర్నల్ పక్కనున్న టర్నల్ డెవలప్ చేస్తాము. ఈ కన్స్ట్రక్షన్ అయ్యే పీరియడ్ అయితే 9 months 10 months అయితే సంవత్సరం పడుతుండొచ్చు. ఈ సంవత్సరంకి ప్యారలల్గా ఇంకొక అప్రోచ్ని కూడా వాళ్ళే ఇదే కాస్ట్లో డెవలప్ చేసి ఇవ్వడం అని కూడా చేసి ఇస్తామని కూడా వాళ్ళు ఇమీడియట్గా స్పందన చేసి దానికి ఇమీడియట్గా కార్యరూపం ఇంకా ఎలక్ట్రికల్ పోల్స్ ఇవన్నీ కూడా ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ కూడా రావడం జరిగింది.
వాటర్ వర్క్స్ కూడా రావడం జరిగింది. మున్సిపల్ నుంచి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కూడా రావడం జరిగింది. ఇవన్నీ కూడా ఎంబడే హనుమంతన్న మాట్లాడి కన్సర్న్ డిపార్ట్మెంట్ అన్నింటికి కూడా పబ్లిక్ ఏం కోరుకుంటున్నారో, వాళ్ళు ఇవాళ వాళ్ళు ఏం అడుగుతున్నారో అన్నీ కూడా ఒప్పుకోవడం జరిగింది. హనుమంతన్న కూడా చేపించడం జరిగింది. దానికి విలేజర్స్ అందరూ కూడా సంతోషంగా మళ్ళీ అన్ని మీకు ఓకేనా?
జై హనుమంతన్న, జై హనుమంతన్న.
కాబట్టి సమస్య ఎక్కడున్నా సరే, ఆయనకి ఏ పదవి ఉన్నా పదవి లేకపోయినా ముందుండి పబ్లిక్ సమస్య తీర్చే దాంట్లో హనుమంతన్న ముందుంటాడు. ఆయన యొక్క మనుషులుగా మేము ముందుంటాము. కాబట్టి ఆయనకు వీళ్ళందరూ కూడా thanks చెప్తుండ్రు. ఇలా మాకు సంతోషంగా ఉన్నది. ఆయన అడగంగానే రైల్వే డిపార్ట్మెంట్ కానించి ప్రతి డిపార్ట్మెంట్ సహకరించి పోల్ షిఫ్టింగ్ కూడా ఇప్పుడు 33 kV ఉంది, 11 kV ఉంది, ఇందులో LT లైన్లు ఉన్నాయి. అన్నీ కూడా ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ కూడా ఇమీడియట్గా వర్క్ స్టార్ట్ చేసి ఆ లైన్స్ కూడా మళ్ళీ విలేజర్స్కి ఇబ్బంది కాకుండా చేస్తామని చెప్పిండ్రు. కాబట్టి సంతోషం.